బంధు కింద రైతులకు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సహాయం ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు మాత్రం మా ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష పద్దెనిమిది వరకు పంటల సర్వే రెవెన్యూ శాఖ ద్వారా జరిగేది అధ్యక్ష అందులో గ్రామం వారీగా పంట వారీగా విస్తీర్ణాన్ని అంచనాలతో ఉజ్జాయింపుగా చేసేవారు పద్దెనిమిదిలో భూమి రికార్డుల డిజిటలైజేషన్ తర్వాత పంటల సర్వే వ్యవసాయ శాఖ బాధ్యతగా మారింది అధ్యక్ష వానాకాలం పంతొమ్మిది నాటికి ఏఈఓళ్ళు మొబైల్ యాప్ సాయంతో పంటల నగదు సర్వే ప్రారంభించారు అధ్యక్ష పంతొమ్మిది పంటల నమోదు ప్రారంభం నుంచి రైతువారీగా రైతుబంధు సాయం పొందిన విస్తీర్ణం మరియు వారి పంట వేసిన విస్తీర్ణం విశ్లేషణ చేయగా సుమారు ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు ఆరు కోట్ల సాగు చేయని భూముల కోసం విడుదలయ్యాయని గమనించడం జరిగింది అధ్యక్ష ఆ టేబుల్ కూడా మీకు నోట్లో ఏ సంవత్సరంలో ఎంత జరిగింది అనేది కూడా మీకు వివరాలు ఇచ్చాం అధ్యక్ష దీనివల్ల రైతు భూమిని సాగు చేస్తే మాత్రమే ప్రయోజనాలు ఇవ్వాలి అధ్యక్ష జివో ఆర్టీ నెంబర్ టూ థర్టీ వన్ ప్రకారం ఈ పథకం యొక్క ఉద్దేశం అధ్యక్ష కానీ దీన్ని సా పేర్కొన్నప్పటికీ అమల్లో చాలా వ్యత్యాసం కనపడుతుంది అధ్యక్ష అదేవిధంగా గౌరవ సభ్యుల పరిశీలన అర్థం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ యోజన కూడా ఈ యొక్క టేబుల్లో మీకు పొందుపరచడం జరిగింది అధ్యక్ష దీనికోసం ఈ యొక్క విధి విధానాలని రూపకల్పన చేయటం కోసం ఆర్థిక మంత్రి ఆధ్వర్యంలో క్యాబినెట్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసుకొని దీని యొక్క విధి విధానాలని సక్రమంగా గతంలో మాదిరిగా కాకుండా పకడబందీగా రైతులకి సాగు చేసినటువంటి భూములకి ఇచ్చేటటువంటి పద్ధతులు ఏదైనా ఉంటే మీరు పరిశీలన చేయమని చెప్పి సబ్ కమిటీకి ఇవి చేయడం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగానే సబ్ కమిటీ రైతు భరోసా పథకం కోసం ప్రమాణాలు మరియు నిబంధనల కోసం అభిప్రాయాలు సేకరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వర్గాలతో వివిధ జిల్లాల్లో సమావేశాలు నిర్వహించాం అంతేకాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల నుంచి ప్రతిపాదిత పథకం గురించి అభిప్రాయాలు సేకరించాం అధ్యక్ష సహకార సంఘాల నుంచి కూడా ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి వారి యొక్క ఉద్దేశాలను కూడా గమనం కాబట్టి రేపు రాబోయే రోజుల్లో నిజమైనటువంటి సాగు చేసినటువంటి రైతుకి ఏ రకంగా ఇవ్వాలి అనేది మీ సూచనల ద్వారా తీసుకొని తప్పకుండా సంక్రాంతి పండుగ కల్లా విధి విధానాలు రూపకల్పన చేసి సంక్రాంతికి రైతు భరోసా వేయటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క పథకంలోనున్నటువంటి విధి విధానాలు కూడా మేము ముందుంచాం అధ్యక్ష వీటిని అన్నింటినీ గమనించి మీ అమూల్యమైనటువంటి సూచనలు ఇచ్చి రాష్ట్ర రైతాంగాన్ని సక్రమైనటువంటి మార్గంలో ఈ పథకం అమలు చేసే స్థితికి మీ సూచనలు ఉండాలని చెప్పి గౌరవ సభ్యులు కోరుకుంటూ సెలవు అధ్యక్ష నేను చెప్తా నేనే చెప్తా గౌరవ సభ్యులు హరీష్ రావు గారు చాలా సీనియర్ శాసనసభ్యులు పది సంవత్సరాలు మంత్రి పదవి చేసిండు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి శాసనసభలు ఉన్నాడు కానీ ఎప్పుడూ ఆలస్యంగా స్టార్ట్ కాలేదు నేను తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లోపల నేను వస్తాను నేను ఈరోజు